శ్రీ అశోక్ గజపతిరాజు గారిని రావాల్సిందిగా సగౌరవంగా ఆహ్వానిస్తున్నాం.
ఈరోజు అన్నగారు నూట రెండో జయంతి. ఈనాడు ఇక్కడ మొదట అడుగు పెట్టేటప్పుడు మా ఏమంటారు దాన్ని, మనకి ఎంటర్టైన్ చేసే పెద్దలు, పాటలు పాడే పెద్దలు, ఈరోజు పాడిన పాట ఏంటంటే చేతులెత్తి జై కొట్టు తెలుగోడా, గతం ఎంతో ఘనకీర్తి కలగోడా అని. మన జాతీయ అధ్యక్షులు, మిత్రులు, పెద్దలు చంద్రబాబు నాయుడు గారికి, మా కుటుంబ సభ్యులు, వేదిక పైన ఉన్న కుటుంబ సభ్యులు, మన ముందు ఉన్న కుటుంబ సభ్యులు అందరికీ నా నమస్కారాలు తెలుపుకుంటా ఉన్నాను. నా జీవితం ఒక ధన్యమని నేను అనుకుంటా ఉన్నాను. మహానాడులో మొదట మహానాడు నుంచి అలాగా ప్రతి మహానాడు అటెండ్ అవుతా వచ్చాము. కానీ అన్నగారు జన్మించే రోజు మొదట మాట్లాడే అవకాశం నాకు రావడము నేను నా జీవిత ధన్యమైందని నేను అనుకుంటా ఉన్నాను. మనమందరూ గతము ఆ పాటలో చరిత్ర చరిత్ర మనకి ఎవరు సాటి లేని చరిత్ర తెలుగు వాళ్ళది. అన్నగారు చాటి చెప్పారు. కానీ ఘన చరిత్ర ఉందని మనము మన అహంని పెంచకూడదు. ఆ ఘన చరిత్ర నుంచి స్ఫూర్తి తీసుకుని ఈరోజు మనమందరు కష్టపడి భావితరాలకి, తెలుగు వాళ్ళకి మనము ఒక మంచి రాష్ట్రము, ఒక మంచి దేశాన్ని అందించడానికి మనం ముందు రావాలి. మార్పు సహజమే, కానీ జీవితాలు జన్మించిన తర్వాత ఎలాగ మరణించ తప్పదు. మరణించిన తర్వాత ఇన్ని సంవత్సరాలు జ్ఞాపకం ఉండడం, అలాంటి యుగ పురుషుడు మన నందమూరి తారక రామారావు గారు. ఆయనకి నివాళి అర్పించగలిగామంటే చాలా ఆనందంగా ఉంది. అయితే మార్పు కంటిన్యూస్ ప్రాసెస్. అయితే విలువల్లో మార్పు రాకూడదు, కానీ ఆధునికంగా మార్పులు వస్తూ ఉంటాయి. మనం అవన్నీ క్యాప్చర్ చేస్తూ మన జీవితాల్ని తీర్చిదిద్దడానికి మనం ముందు కలిసికట్టుగా వెళ్ళే అవకాశం మనకు అందరికీ ఈ కుటుంబంలో ఆ అవకాశం ఇచ్చారు. కుటుంబ పెద్దగా నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వాన్ని మనం ముందు అందరు ప్రోత్సహించి ముందు తీసుకెళ్ళాలి. ఒకప్పుడు అన్నగారు ఇచ్చిన ఆదేశాల్ని, ఆలోచనల్ని మనము అందరు దాని నుంచి స్ఫూర్తి తీసుకొని పని చేయడం. అన్నగారు తరచుగా అనేవారు మన అందరితో, ఒక విధంగా చెప్పాలంటే బోధించేవారు. ఆయనకి స్ఫూర్తి ఇచ్చింది మహాత్మా గాంధీ, గా జాతిపిత మహాత్మా గాంధీ. ఆయనకి స్ఫూర్తి కలిగించింది మన అంబేద్కర్ గారు, మన రాజ్యాంగం రచించిన చైర్మన్ గారు ఆఫ్ the constituent assembly. ఆయనకి స్ఫూర్తి ఇచ్చింది మన తెలుగు వాళ్ళు వీరేశలింగం అలాంటి పెద్దలు. ఆయనకి స్ఫూర్తి ఇచ్చింది గుర్జాడ మహాకవి. అలాంటి మహనీయుల దగ్గర ఆయన స్ఫూర్తిగా తీసుకుని మనకందరికీ స్ఫూర్తిగా అన్నగారు నిలబడ్డం ఈరోజు మన అందరి అదృష్టమని నేను భావిస్తా ఉన్నాను. అలాంటి అదృష్టము మనకందరికీ లభించడం, ఇతరుల కోసం ఆ జెండా, అన్నగారు పెట్టిన జెండా అది. ఆ పసుపు అంటే మనకి పుణ్యమైన రంగు, ఆ చక్రము శ్రమజీవుల కోసం, ఆ నాగలి రైతు కోసం, ఆ గుడిసె మనకి అందరికీ తల దాచడానికి, దాచుకోవడానికి ఒక అవకాశం కలిగించాలి. ఆత్మ గౌరవంతో మనం అందరూ ఉండాలని ఆయన ఆకాంక్షించేవారు. ఆత్మ గౌరవం ఎప్పుడు వస్తుంది?
మన అప్రైట్గా ఉండి పని చేస్తేనే మన ఆత్మగౌరవాన్ని పెంచిన వాళ్ళు అవుతాం. మనం నిర్భయంగా పని చేయగలిగితే మన ఆత్మగౌరవాన్ని పెంచగలుగుతాము. అయితే అన్నగారికి ఛాలెంజెస్ అయితే రాలేదనుకుంటే పొరపాటు. మనం చూసాము, ఈరోజు మనకి ఆపోజిషన్లో ఉన్న వాళ్ళని పైన ఎలాగ ఈడీలు ఇవన్నీ వాళ్తారో, లేని కేసులు పెడతారో, అన్నగారి పైన కూడా లేని కేసులు పడ్డాయి. ఏంటా కేసు చూస్తే ఆ రోజు నిబంధన ప్రకారంగానే పదివేల రూపాయలు ఆయన చెక్ లేకుండా క్యాష్ ద్వారా ఇచ్చారని, ఆయన డబ్బులే మళ్ళీ ఇచ్చారని చట్ట వ్యతిరేకంగా ఒక కేసు పెట్టి ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కూడా ఆయనకి కోర్టుకి సమన్స్ ఇస్తే ఆయన ముఖ్యమంత్రిగా కోర్టుకి వెళ్ళి ఆ సమన్స్ ఆన్సర్ చేసి నిర్భయంగా ఉన్నారు. కానీ తర్వాత ఉన్న ముఖ్యమంత్రులు చూస్తే వాయిదాపై వాయిదా, వాయిదాపై వాయిదా, అది కూడా కేసు ఏంటి, నలభై మూడు వేల కోట్లు ప్రజాధనాన్ని మింగేసిన వాడు వాయిదాపై వాయిదా వెళ్ళి గిన్నీస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డ్స్లో వాయిదాల్లో దూరిన వ్యక్తులు కూడా మనం చూసాం. అయితే మన గౌరవంని, మన ఆత్మ గౌరవాన్ని అన్నగారు బలం చేయించారు. మన న్యాయ వ్యవస్థని ఆయన అవాయిడ్ చేయలే. మన చంద్రబాబు నాయుడు గారు ఎక్కడ ఫరార్ కాలే. ఆయన్ని కేసు లేకుండా జైల్లో నలభై రెండు యాభై రెండు రోజులు పెట్టినా ఏ లొంగలేదు. కోర్టుకి సిగ్గు విడిచి ప్రభుత్వం ఆనాడు ఓ పిటిషన్ వేశారు. ఏంటంటే మా దగ్గర రుజువులు ఉన్నాయి, మీకు సమర్పించడానికి ఇంకా అదనపు టైం కావాలట, అంతవరకు చంద్రబాబు నాయుడు గారిని జైల్లోనే ఉంచాలని. ఈ ఇలాంటి ప్రభుత్వాలు మనం చూడలేదు. మన ఏంటంటే మన నాయకత్వం నిర్భయంగా ముందు వెళ్ళాలని అది అన్నగా రుజువు చేశారు, చంద్రబాబు రుజువు చేశారు, ఇప్పుడు యువ నాయకులు కూడా రుజువు చేస్తున్నారని వారి చరిత్ర, వారు నడిచే తీరు చూస్తే మాలాంటి మనుషులకి ఆనందం వేస్తుంటుంది. మేము చేసిన పని మేం వెళ్ళిపోయిన తర్వాత, మా కుటుంబాలు మమ్మల్ని మర్చిపోయిన తర్వాత కూడా మేం చేసిన పని నిలబడుతుందని ఆ ధైర్యము, ఆ నమ్మకము ఇలాంటి మహానాడుల ద్వారా నలభై రెండు సంవత్సరాలు అన్న నందమూరి తారక రామారావు గారు మన పార్టీని స్థాపించిన తర్వాత కనిపిస్తున్నప్పుడు, ఇంకా వంద సంవత్సరాలు ఇంకా పోయినా తెలుగు భాష, తెలుగు సంస్కృతి ఈ భూమి పైన ప్రపంచంలో ఉన్నంతసేపు తెలుగుదేశానికి ఒక జీవితం ఉంటుంది, ఒక బలం ఉంటుంది, ఒక ఆదరణ ఉంటుంది. ప్రజల కోసం పని చేస్తాము, ఆత్మ గౌరవానికి పెంచుతా పోతాము. ప్రపంచంలో ఎవరికంటా తక్కువగా తెలుగు వాళ్ళు ఉంటారని నేనైతే అనుకోను. ఆ తెలుగు వాళ్ళ కీర్తిని మనం చాటి చెప్పి మన దేశాన్ని మనం అందరు ప్రేమించుతాము, మంచిది పెంచుతామని విషయం మీకు అందరికీ మనవి చేస్తూ, ఏ దేశం ఎగినా, ఎందుకాలెడినా, ఏ గద్దె ఎక్కినా, ఎవరెదురైనా పొగడరాని తల్లి భూమి భారతిని నిల్పరా మీ జాతి నిండు గౌరవం, మన ఆత్మ గౌరవం ముఖ్యం. అందరి గౌరవాన్ని మనం పెంచుతూ వెళ్ళాలని మీకు అందరికీ విజ్ఞప్తి చేస్తూ, నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ప్రత్యేకంగా ఈ వేదిక అందరికీ నా నమస్కారాలు తెలుపుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను. జై తెలుగుదేశం, జై జన్మభూమి, జై ఎన్టీఆర్.